ఇక్కడ అమరన్న శ్రీకాంత్ రెడ్డి గారి వారి ఆధ్వర్యంలో ఈ మహిళలకు ఘనంగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. విలేకరులకు కూడా నా వందనాలు. ప్రత్యేకంగా జగనన్న ఉంటేనే మేము మహిళలు ఎప్పుడు కూడా అండగా ఉంటారు. మన ఎమ్మెల్యే గారు అందరూ కూడా మనకి ఎప్పుడు కూడా కుడిభుజంగా ఉంటారు. కాబట్టి ఈరోజు సూపర్ 6 అన్నాడు. నిన్న 2023లో మహిళలు ఎంత ఘనంగా ఉత్సాహంగా జరుపుకున్నాము దినోత్సవాలు. ఈరోజు కన్నీళ్ళతో కారిపోతాను. ఎందుకంటే ప్రతి కూటమి ప్రభుత్వం సూపర్ 6 అని సూపర్ అందరినీ దొంగలుగా చేసి ప్రతి ఒక్కరు దొంగ కేసులు పెట్టి మహిళలు భార్యలు భర్తలు ఏడుస్తా ఇళ్లలో ఉండాము. ప్రతి ఒక్కరికి ఇట్లాంటి రాజ్యం రాకూడదని జగనన్న ప్రభుత్వం మంచి ప్రభుత్వం మళ్ళా రావాలి. మేము మహిళలు ఉంటేనే ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకుంటూ వీళ్ళందరి ఆధ్వర్యంలో నేను ఘనంగా జై జగనన్నకు జై కొట్టు. ఇట్లాంటి మహిళలు ఆయన ఈరోజు నేను మార్కెట్ చైర్మన్ అంటే అన్న ఆశీస్సులు. ఇన్నేళ్లలో ఏ మహిళ మార్కెట్ చైర్మన్ రాలే. ఖచ్చితంగా జగనన్న ఆశీస్సులతో మార్కెట్ చైర్మన్గా ఉన్నాను. కాబట్టి జీవితకాలం జగనన్నతోనే ఉంటాను. అమరన్న శ్రీకాంత్ రెడ్డిలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్క మహిళ ముందుకెళ్ళాలి. మన జై జగనన్న, జై అమరన్న, జై శ్రీకాంత్ అన్న.